నా స్కూల్ మేట్ నిహారికతో మరుపురాని ప్రయాణం by Harshit. Posted on January 26th, 2026. Hi readers, అందరూ ఎలా ఉన్నారు? చాలా నెలల తర్వాత మళ్ళీ కథ రాస్తున్నాను. ఆఫీస్ పని ఒత్తిడి వల్ల కుదరలేదు. ప్రస్తుతం యాన్యువల్ మెయింటెనెన్స్ వల్ల ఆఫీస్కు సెలవులిచ్చారు. అందుకే ఇప్పుడు రాస్తున్నాను. హైదరాబాద్లో ఉండే అమ్మాయిలు లేదా ఆంటీలు ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే నా మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. నన్ను నమ్మవచ్చు, మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతాను. ఇక కథలోకి వెళితే, నేను హైదరాబాద్లోని ఒక ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను. నా పర్సనాలిటీ గురించి చెప్పాలంటే, నేను 5.8 అడుగుల ఎత్తు, తెల్లగా, స్లిమ్గా ఉంటాను. ఈ సంఘటన 4 నెలల క్రితం నా స్కూల్మేట్తో జరిగింది. తను కూడా హైదరాబాద్లోనే జాబ్ చేస్తోంది. మా మధ్య కేవలం స్నేహం మాత్రమే ఉండేది. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకునేవాళ్లం. మా మధ్య ఉన్న చనువుతో ఒకసారి తనని అడిగాను, ఈ వీకెండ్లో ఎక్కడికైనా ట్రిప్కి వెళదామా అని. తను ఆలోచించి చెప్తానంది. శుక్రవారం సాయంత్రం ఫోన్ చేసి, సరే వెళదాం, ఎక్కడికో నువ్వే డిసైడ్ చెయ్యి అని చెప్పింది. నేను కార్ బుక్ చేసి యాగంటి బెల్లం కేవ్స్ వెళదామా అని అడిగితే తను ఓకే అంది. మరుసటి రోజు నేను కార్ తీసుకొని తనని పిక్ చేసుకోవడానికి వెళ్లాను. తను రెడ్ డ్రెస్సులో అద్భుతంగా ఉంది. తనని చూసి నేను స్టన్ అయిపోయాను. స్కూల్ రోజుల్లో తనని అస్సలు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను, హాయ్ నిహారిక, పేరు మార్చాను. నిహా, హాయ్ రా, ఎలా ఉన్నావ్? నేను బావున్నాను, కానీ నువ్వేంటి ఇంత అందంగా ఉన్నావ్? అసలు నువ్వేనా ఇంత బ్యూటిఫుల్గా ఉన్నావని డౌట్ వస్తోంది. నిహా, చాల్లే, ఏంటో ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు అని నవ్వింది. మేము డిఎల్ఎఫ్ రోడ్ నుండి ఓఆర్ఆర్ మీదుగా ప్రయాణం మొదలుపెట్టాం. ప్రయాణంలో తనని చూస్తుంటే చాలా నచ్చేసింది. స్కూల్ డేస్కి ఇప్పటికీ తనలో చాలా మార్పొచ్చింది. మేము త్వరగానే బెల్లం కేవ్స్ చేరుకొని లోపలికి వెళ్ళాం. లోపలంతా చీకటిగా ఉండటంతో తను భయపడి నా చెయ్యి పట్టుకుంది. నేను భయపడకు అని ధైర్యం చెబుతూ అలానే ఫ్లోలో తన నడుం పట్టుకొని లోపలికి తీసుకెళ్లాను. తను భయంలో ఏమీ అనలేదు. ఆ థ్రిల్ని ఎంజాయ్ చేస్తూ ఇద్దరం బయటకొచ్చాం. కాని నేను అలాగే తనని పట్టుకొని ఉండటంతో తను ఒక్కసారిగా విడిపించుకొని కార్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ రాత్రికి మాచర్లలో రూమ్ తీసుకున్నాం. తను చాలా సైలెంట్గా ఉంది. నేను తనని అడిగాను, నిహా, నీకు ఇష్టమైతే చీర కట్టుకుంటావా? నిన్ను చీరలో చూడాలని ఉంది అని. తను ఆలోచించి సరే అంది. నేను బయటకు వెళ్లి భోజనం తీసుకుని వచ్చేలోపు తను ఫ్రెష్ అయ్యి చీర కట్టుకుంది. లోపలికి వెళ్లగానే తనని చూసి షాక్ అయిపోయాను. తన షేప్స్, కర్వ్స్ చూస్తుంటే పిచ్చెక్కుతోంది. నిహా, ఎంత బావున్నావ్, నిన్ను చూస్తుంటే ముద్దొస్తోంది అన్నాను. తను చ చాల్లే అని సిగ్గుపడింది. నేను తట్టుకోలేక తన దగ్గరికి వెళ్లి ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాను.
నిహా ఏంటిది అని అడిగింది. నేను ఏం లేదు, సారీ అంటూనే వదలలేక తనని గట్టిగా హగ్ చేసుకున్నాను. తను విడిపించుకోవాలని చూసినా నేను వదలకుండా గట్టిగా వాటేసుకుని తన మెడమీద ముద్దులు పెట్టడం మొదలుపెట్టాను. తను మెల్లగా సహకరించడం మొదలుపెట్టింది. అలానే తనని బెడ్మీద పడుకోబెట్టి తన మీదకు ఎక్కి గాఢంగా ముద్దు పెట్టుకున్నాను. తన పైట తీసేసి నడుంమీద ముద్దులు పెడుతూ రొమాన్స్ చేయడం మొదలుపెట్టాను. తను కూడా మూలుగుతూ తన తలని గట్టిగా పట్టుకుంది. నేను తన చెవి దగ్గర నిహా చాలా బాగున్నావు అంటే తను నీకోసమేరా, నీకు నచ్చింది చేసుకో అని చెప్పింది. నేను తన జాకెట్ హుక్సులు తీయలేక ఇబ్బంది పడుతుంటే లాగేయి అంది. నేను జాకెట్ విప్పేసి తన ఎద అందాలను పిసుకుతూ రొమాన్స్ చేశాను. అలా ఇద్దరం బట్టలు విప్పేసి ఒకరినొకరం ఎంజాయ్ చేశాం. 69 పొజిషన్లో నేను తనని ఎంజాయ్ చేస్తుంటే తను కూడా నన్ను ఎంజాయ్ చేసింది. తర్వాత తను నా మీదకు ఎక్కి నా బాడీ మొత్తం ముద్దులు పెట్టింది. తన అందం చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతోంది. తర్వాత తనని బోర్లా పెడుకోబెట్టి తన వెనుపు మీద, హిప్స్ మీద ముద్దులు పెడుతూ గట్టిగా ప్రెస్ చేశాను. తన మెడ దగ్గర నేను చేసిన పనికి అక్కడ ఎర్రగా కందిపోయింది. తను సుఖంతో మూలుగుతుంటే తన జుట్టు పట్టుకుని నా వైపు తిప్పుకుని గాఢంగా లిప్లాక్ ఇచ్చాను. అలా చాలాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత మేము శృంగారంలో మునిగిపోయాం. తను మధ్యలో వీర్యం బయట వదిలేయండి అని చెప్పింది. అలాగే సుమారు 20 నిమిషాలపాటు సాగిన ఆ సుఖంలో చివరికి తన పొట్టమీద, ఎదమీద నా వీర్యాన్ని రిలీజ్ చేశాను. కొద్దిసేపు రెస్ట్ తీసుకు.